హాయ్ హలో అందరికీ. ఇది వచ్చేసి మొన్న వైకుంఠ ఏకాదశి రోజు నాడు వెంకటేశ్వర స్వామికి నేను అలంకరించిన యాలకుల మాల. ఇది ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఏం లేదండి, ఒక 27 యాలకులని మంచినీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు వేసి నానబెట్టేసుకోండి. ఆ తర్వాత ఎక్కువసేపు ఉంచకండి. ఆ తర్వాత ఒక సూది దారం తీసుకొని మీ దగ్గర వైట్ కలర్ దారం ఉంటే దానికి కొద్దిగా పసుపు అప్లై చేశారంటే ఎల్లో కలర్గా అవుతుంది. లేదు మీ దగ్గర ఎల్లో కలరే ఉందంటే దాంతోపాటే డైరెక్ట్గా మనం పూలదండ ఎలాగైతే గుచ్చుకుంటామో అదే విధంగా దీన్ని కూడా పూలమాల లాగానే ఒకటొకటిగా నీట్గా నెమ్మదిగా గుచ్చుకోండి. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది, విరిగిపోయేదానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కాస్త నిదానంగా ఓపికగా ఈ మాల అనేది రెడీ చేసుకోవాలి. ఈ మాల వల్ల ఉపయోగాలు ఏంటి అంటే స్వామివారికి ఇష్టమని చెప్తారు. అదేవిధంగా ఏదైనా అప్పుల బాధలే వేరే ఏదైనా మనసులో కోరికలు సమస్యలు ఉంటే తీరుతాయని కూడా అంటారనమాట. చాలామంది ఏం చెప్పారంటే దీన్నే ఏలా సుగంధమాల అని కూడా అంటారు అని అంటారు. సో స్వామివారికి ఇష్టం అని చెప్పేసి నేను వేస్తున్నాను. ఇదే మాలని అమ్మవారికి కూడా చాలామంది వేస్తారు శుక్రవారం పూట. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నాను. నాకైతే ఇది వేసేటప్పుడు చాలా బాగా పీస్ఫుల్గా ఉండింది. మీరు ఇది వేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా మీరు ఏదైతే కోరిక కోరుకుంటారో దాన్ని మనసులో అనుకొని వేయండి. స్వామివారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఈ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. మీకు వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ ఈ మాలని కానీ వేస్తుంటే మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరిందా లేదా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching guys. Bye bye. See you for next video.